ఆకలి అయ్యా, ఆకలి.
ఆకలిస్తుందయ్యా, ఆకలిస్తుంది బాబయ్యా.
ఏంటి, ఒక పెయింటర్, ఒక హోటల్, హోటల్ యజమాని, ఇంకా ఒక బిచ్చగాడు, ఓ పేద రైతు, ఇలా ఒకదానితో ఒకటి పొంతనలేనివి చూపిస్తున్నారేంటి అనుకుంటున్నారా?
అయ్యా ఆకలిస్తుందయ్యా,
ఉంది, అన్నింటికీ సంబంధం ఉంది. చూస్తున్నారుగా, భారంగా అడుగులు వేస్తూ ఎర్రటి ఎండలో నడిచి వస్తున్న ఈ పేద రైతు పేరు పెదరామయ్య. పంట పండక, చేసిన అప్పు తీర్చలేక రుణమాఫీ చేయమని బ్రతిమిలాడుకోవడానికి తన తాలూకా ప్రభుత్వ కార్యాలయానికి బయలుదేరాడు ఇతను.
అయ్యా ఆకలిస్తుందయ్యా, ఆకలిస్తుందయ్యా, ఆకలిస్తుంది బాబయ్యా.
ఏమయ్యా పెద్దరామయ్య గారు, నీకు అసలే సొగరు. ఈ సద్ది మూట
పట్టెడు అన్నం పెట్టయ్యా.
జాలిపడి ఎవరికి ఇచ్చీకు.
చూస్తే అన్నం పెట్టే రైతన్నలా ఉన్నావు. అందరికీ అన్నం పెట్టే నువ్వు ఈ బిచ్చగాడికింత ముద్ద పెట్టలేవయ్యా. ప్రాణాలు పోయేటట్టున్నాయి. ఆకలి బాబయ్య, ఆకలి.
ఇందా తీసుకో.
ఏళ్ళకు తినకపోతే కళ్ళు తిరిగి పడతావు.
దండాలు బాబయ్య.
అలా తన భార్య ఇచ్చిన సద్దిమూటను బిచ్చగాడికిచ్చి రుణమాఫీ కోసం రైతు సహకార బ్యాంక్ ఆఫీసర్ని కలవడానికెళ్ళాడు. ఎంతో ఆశతో వెళ్ళిన అతనికి చుక్కెదురైంది.
ఏమయ్యా పెద్ద మనిషి, ఇప్పుడు నువ్వు వచ్చావని ఎగేసుకొని నీ పని చేసి పెట్టాలా? ఇప్పుడు కాదు కానీ తర్వాత రాపో.
అరే అన్నం
అయ్యా, నేను పొరుగురు నుండి వచ్చాను. ఆకలిగా ఉంది, పట్టెడు అన్నం పెట్టించండి అయ్యా. బాగా ఆకలి అవుతుంది, షుగర్ ఉంది, అన్నం పెట్టించండి అయ్యా.
ఇప్పుడేగా కుట్టు తెరిచింది, ఇంకా బోని కూడా కాలా. అలా పోయిరా, నీకే చెప్పేది, అలా పోయిరా. పొద్దున్నే ఇబ్బంది పెడతారు.
ఎంత?
50 50.
50? కవర్ ఇవ్వరా?
ఇస్తా.
కవర్ ఒకటి ఇయ్యు.
ఆకలి, అయ్యా ఆకలి, ఆకలి. పట్టెడు అన్నం పెట్టండి అయ్యా, చాలా ఆకలిగా ఉంది. ఆకలి, ఆకలమ్మా, ఆకలి. మీకు అన్నం పెట్టే రైతుని, నాకు ఆకలేస్తుంది బాబు, అన్నం పెట్టండి బాబు.
ఏం కావాలి? పార్సిలా?
బాబు బిచ్చగాండు కాదయ్యా, ఆకలేస్తుందయ్యా, అన్నం పెట్టండి అయ్యా. అయ్యా నేను ఒక రైతుని, మీ పట్టణం వాళ్ళకి జాలి కలగదా? పట్టెడు అన్నం పెట్టరయ్యా, జాలి చూపండి అయ్యా. అమ్మా అన్నం పెట్టండి అమ్మా. అయ్యా ఇంత పెద్ద సిటీలో ఒక్కరైనా అన్నం పెట్టరా? జాలి చూపరా? ఈ రైతు ప్రాణాన్ని కాపాడేవారే లేరా? పట్టెడన్నం పెట్టేవారే లేరా? అయ్యా అన్నం పెట్టండి అయ్యా. అయ్యా ప్రాణాన్ని కాపాడండి అయ్యా.
ఇదిగో పెద్దయినా, ఇది పట్టుకుని కూర్చో.
ఏంటిది?
పట్టుకో చెప్తాను.
సరే. నమస్తే అయ్యా, దండాలయ్యా, దండాలయ్యా. అమ్మా సంతోషం, చల్లగుండమ్మా.
అయ్యా.
అరే ఓ ప్లేట్ అన్నందారా. తీసుకో, తిను తిను.
అయ్యా ఇదిగోండి డబ్బులు
వద్దు,
తీసుకోండి,
ఉంచుకోండి.
నేను రైతునే.
పర్వాలేదు.
నేను మొదట్లో బాగా బతికా. బంగారం లాంటి అన్నం పెట్టి ఆ భూమిని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి హోటల్ పెట్టుకున్నా. అన్ని రేట్లు పెరిగిపోయాయి. ఇప్పుడు నా హోటల్లో అంతంత మాత్రమే నడుస్తుంది.
అవునయ్యా, ఇది ఉంచండి అయ్యా.
రేపో మాపో నా బతుకు కూడా ఇంతే. మనలా భూమిని నమ్ముకున్న రైతు బతుకు ఇంతే నాన్న, ఇంతే.
అవునయ్యా, నిజమయ్యా, నిజమేనయ్యా.
కన్నీళ్ళకే కన్నీళ్ళొస్తే రైతన్నకే ఆకలి వేస్తే దేశానికే ఇది క్షేమమా? మన దేశానికే ఇది క్షేమమా? మన దేశానికే ఇది క్షేమమా?
ఇందా మంచినీళ్ళు తాగు.
మంచిదయ్యా. అమ్మా అయ్యా. అయ్యా బాబు, ఇది నా దృష్టిలో దేవుడు బాబు. ఇంతకు ఏమి రాసావు బాబు దీనిలో?
నేను ఒక పేద రైతుని, నాకు దానం చేయండి అని రాశాను.
అలా రాసావు బాబు?
అవును.
అయ్యా, దానం అంటే నా మనసు ఒప్పుకోవట్లేదయ్యా. మరి దానం అనే చోట సాయం అని మారుస్తావా బాబు?
సరే, అలాగే మారుస్తాను.
కాస్త అలా మార్చయ్యా. నేను రైతుని, బిచ్చగాడిని కాదు.
ఇదిగో. Who is this? ఏంటి పెద్దయినా, ఏంటి సంగతి ఇలా కూర్చున్నావు?
అయ్యా, నేను పేద రైతునయ్యా. నేను రుణమాఫీ కోసమని ఈ ఊరొచ్చానయ్యా. మధ్యాహ్నం 3 తర్వాత బ్యాంక్ ఆఫీసర్ బాబు రమ్మన్నాడయ్యా. నా అన్నం పట్ల ఓ బిచ్చగాడికి ఇచ్చాను. అన్నం పెట్టే రైతును కదయ్యా, ఆకలంటే కాదనలేకపోయాను.
మనసు చంపుకొని రెండు చేతులు చాచాను పట్టెడు అన్నం పెట్టమని. ఒక హోటలాయన్ని అన్నం పెట్టమని అడిగాను. ఇంకా బోనీ కాలేదన్నాడు. నాకేమో షుగరు, కళ్ళు తిరిగాయి. అది చూసి ఓ బాబు ఈ బోర్డు రాసి నా చేతుల్లో పెట్టాడు. దీన్ని చూసి కొందరు వారికి తోచింది నా చేతుల్లో పెట్టారు. కడుపు నింపిన ఈ బోర్డు మీద ఏమి రాసావయ్యా అని అడిగాను. నేను పేద రైతుని, నాకు దానం చేయండి అని రాశాను అన్నాడు. కానీ నా మనసు ఒప్పుకోలేదయ్యా. దానం బదులు సాయం అని మార్చమన్నాను. మీ బోర్డు చదువుకున్న మంచి మనసున్న వారి దృష్టిలో పెడితే నాకు రుణమాఫీ చేయమని బ్యాంక్ ఆఫీసర్ బాబుని బతిమాలుకోవటానికి నాకు అవకాశం ఉంటుంది కదయ్యా.
నేనే ఫార్మర్ వెల్ఫేర్ ఆఫీసర్ని. నువ్వు పడాల్సిన వారి దృష్టిలోనే పడ్డావు. పద నా త్వర, నేను నీకు సాయం చేస్తాను.
అవునా? తప్పక మీరు సాయం చేయాలయ్యా. మరి నాతో పాటు అక్కడ ఇంకో రైతున్నాడు చూడు, అతనికి కూడా సాయం చేయాలయ్యా.
సరే, అతన్ని కూడా పిలువు, అతన్ని కూడా సాయం చేద్దాం.
ఓ దివాళ తీసిన రైతన్నా, మనకు సాయం చేసి ఆఫీసర్ బాబు వచ్చాడు, రా త్వరగా రా రా రా, మనకు మంచి రోజులు వచ్చాయి,
రండి, కూర్చోండి.
రా రా త్వరగా రా, కారెక్కు కారెక్కు.
చూశారుగా, పెదరామయ్య లాంటి ఎంతోమంది దేశానికి అన్నం పెట్టే పేద రైతులు అప్పుల బాధ తాళలేక, రుణ విముక్తులు కాలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. దేశానికి వెన్నెముక రైతు. ఆ రైతుకే అన్నం దొరక్కపోతే ఇంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా? ఈ కథలోలా రైతు ఆకలికి స్పందించి బోర్డు రాసే ఆర్టిస్టు, ఆ బోర్డును చూసి దానం చేసే బాటసారులు, ఆకలి తీర్చే హోటల్ యజమాని, కారులో తీసుకెళ్లి నీ సమస్య పరిష్కరిస్తానన్న ఆఫీసర్ బాబులు నిజ జీవితంలో ఉండకపోవచ్చు. కానీ ఆకలి తీరాక దానం బదులు సాయమని మార్చమన్న రైతు ఆత్మగౌరవం మీ మనస్సును స్పృశించగలిగితే పైవన్నీ సాధ్యమే.